హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు మటన్ పాయాని చేసి చూపిస్తున్నానండి. ఈ మటన్ పాయాని నేను విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేస్తే పాయా చిక్కటి గ్రేవీతో వస్తుందండి. ఈ పాయ రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి, రాగి సంగటిలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. అంతే కదండి, మటన్ లెగ్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. అందుకే బోన్స్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి తొందరగా హీల్ అవ్వడానికి muttonpaya చేసి పెడతారు. అయితే విలేజ్ స్టైల్లో muttonpaya ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కిలో మటన్ లెగ్స్ తీసుకున్నానండి. వీటిని వాటర్లో ఉప్పు, నిమ్మకాయ వేసి ఒక గంట సేపు నానబెట్టి బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోకపోతే పాయ మట్టి వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నింటినీ కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకొని సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి హీట్ అయిన తర్వాత one and half teaspoon ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఏడు ఎండుమిరపకాయలు వేసి దోరగా ఫ్రై చేయాలి. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన మిరపకాయల్ని రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. కారం నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. అప్పటికప్పుడు ఇలా దంచిన కారానికి మిల్లులో పట్టించి నిల్వ ఉంచిన కారానికి టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీకు ఇలా దంచుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చిన్న ఉల్లిపాయలని రెండు గుప్పెళ్ళు తీసుకోవాలి. ఇలా చిన్న ఉల్లిపాయలు లేకపోతే రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని రోట్లో వేసుకుని దంచుకోవాలి.
ఉల్లిపాయలు నలిగిపోయాయండి, ఇక తీసేసుకుందాం. మీరు ఇలా రోట్లో దంచుకోలేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. రోట్లో దంచిన దానికి మిక్సింగ్ జార్లో వేసిన దానికి టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న ఉల్లిపాయ ముద్దని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్దని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో ఉడికించుకున్న మటన్ లెగ్ పీసెస్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, దంచుకున్న కారం పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కారం పొడి సాల్ట్ కూడా ఈ ముక్కలకు బాగా పట్టేటట్లు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ లెగ్ పీసెస్ ఉడికించుకున్న వాటర్ని వేసేసుకోవాలి. మీరు ఎంత పులుసు పెట్టుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. మటన్ ఉడికించుకున్న వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలని కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది. కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి, హైలో పెట్టకూడదు. కర్రీని ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రెండు యాలకులు, రెండు లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, హాఫ్ టీ స్పూన్ మిరియాలు మెత్తగా పొడి చేసుకోవాలి. దంచిన మసాలా పొడిని కర్రీలో వేసుకుని గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా తిప్పుకోవాలి. విలేజెస్లో మటన్ పాయాని ఈ విధంగానే చేసుకునేవారండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే గ్రేవీ చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. ఇంతేనండి, విలేజ్ స్టైల్లో మటన్ పాయా రెడీ అయిపోయింది. చూడండి లెగ్ పీసెస్ ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా వచ్చిందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మటన్ లెగ్స్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. అందుకే ఎదిగే పిల్లలకి అప్పుడప్పుడు ఇలా మటన్ పాయా చేసి పెడుతూ ఉండాలి. బాగా జలుబు చేసినప్పుడు అల్లం మిరియాలు కొంచెం ఎక్కువ వేసి మటన్ పాయా చేసి పెడితే ఎక్కడ జలుబు అక్కడ ఎగిరిపోతుందండి. మటన్ పాయాని రైస్లో కలుపుకున్నప్పుడు చాలా జోరుగా కలుపుకోవాలండి. పప్పుచారుని కలిపినట్టు ఇలా జోరుగా కలుపుకోవాలి.
చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఎదిరిపోయింది. స్పైసీగా మిరియాల ఫ్లేవర్తో చాలా బాగుందండి. పీస్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయిందండి. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. మిరియాలు మసాలాలు ఈ పీసెస్కి పట్టి చాలా టేస్టీగా ఉన్నాయండి.
ఈ టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.